Jyothi news కి స్వాగతం. కరోనా వైరస్ మన భారతదేశంలో మళ్లీ విజృంభిస్తుంది. కాకపోతే ఇప్పుడు జేఎన్ వన్ రూపంలో కరోనా వైరస్ కి వేరియంట్ గా విజృంభిస్తుంది. ఈ వైరస్ మన దేశంలో తొలిసారిగా కేరళలోని ఒక ముసలావిడలో కనిపించింది. అయితే కరోనా వైరస్ ఉన్నప్పుడు ప్రపంచమంతా మూడేళ్లు గజగజ వణికిపోయింది. మన భారతదేశంలో నాలుగున్నర కోట్ల మందికి కరోనా వైరస్ సోకగా అందులో ఐదున్నర లక్షల మంది మరణించారు. అప్పుడు లాక్డౌన్లు విధించారు. ఎంతో మంది మరణించారు. ఎంతో మంది ప్రాణాలకు తెగించి కరోనా సోకిన వారిని కాపాడారు. వైద్య నిపుణులు, డాక్టర్లు ఎంతో మంది వాళ్ళ ప్రాణాలకు తెగించి కరోనా సోకిన వారిని కాపాడారు. కొంతమందిని కాపాడలేక వాళ్ళు ప్రాణాలు విడిచారు. కరోనా వైరస్ వల్ల ప్రపంచమంతా ఎన్నో ఇబ్బందులు నెలకొంది. ఎన్నో సంస్థలు, ప్రభుత్వాలు కూడా పడిపోయాయి. ఎంతో మంది తమ జీవనోపాధిని కూడా కోల్పోయారు. వాళ్ళ జీవితాన్ని కోల్పోయారు. తర్వాత వాళ్ళ జీవితాలను పుంజుకోవడానికి ఎంతో సమయం పట్టింది. ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు జేఎన్ వన్ రూపంలో కరోనా వైరస్ కి వేరియంట్ గా కొత్త వైరస్ విజృంభిస్తుంది. అయితే ప్రభుత్వ ఆరోగ్య శాఖ తెలిపిన వివరాల ప్రకారం ఈ జేఎన్ వన్ వైరస్ సోకినప్పుడు అంతగా భయపడాల్సిన అవసరం లేదు. ఇది సోకినప్పుడు కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. దగ్గు, జ్వరం, గొంతు నొప్పి, శ్వాసకోశ సమస్యలు కూడా ఏర్పడవచ్చు. ఇంతకు మించి ఎటువంటి లక్షణాలు కూడా మనకు కనిపించవు. ఈ వైరస్ సోకినప్పుడు హాస్పిటల్లో జాయిన్ కావాల్సిన అవసరం కూడా లేదు. ఇంట్లోనే ఉంటూ తగు జాగ్రత్తలు తీసుకొని మందులు వాడి విశ్రాంతి తీసుకుంటే సరిపోతుందని ఆరోగ్య శాఖ వెల్లడించింది. కాకపోతే ఈ జేఎన్ వన్ వైరస్ అంత తొందరగా వ్యాప్తి చెందదు. కాకపోతే తప్పనిసరిగా వ్యాప్తి చెందుతుంది. ఈ వైరస్ సోకినప్పుడు అంతగా భయపడాల్సిన అవసరం లేదని వైద్యులే చెప్తున్నారు. కాబట్టి ఎవ్వరు కూడా అంతగా భయపడాల్సిన అవసరం లేదు. తగు జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. దానికి తగ్గట్టు వైద్యులు సూచించిన మందులను వాడండి. ఇంట్లోనే ఉంటూ విశ్రాంతి తీసుకోండి. అప్పుడు ఖచ్చితంగా తగ్గిపోతుంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ దీన్ని వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అని పిలుస్తుంది. ఇది ఒమిక్రాన్ సబ్ వేరియంట్ గానే జేఎన్ వన్ గా గుర్తించారు. కరోనా స్పైక్ ప్రోటీన్లో మ్యూటేషన్ వల్ల కొత్తగా ఈ జేఎన్ వన్ పుట్టుకొచ్చింది. ఒకరి నుంచి మరొకరికి సోకడంలో కీలక పాత్ర వహిస్తుంది. ఈ వైరస్ ఒకరి నుంచి ఒకరికి సోకకుండా ఉండాలంటే శుభ్రత పాటించాలి. తరచూ చేతులు కడుక్కోవాలి, మాస్కులు వాడాలి, అలాగే సామాజిక దూరాన్ని కూడా పాటించాలి. రెండు డోసులు వేసుకున్న వారు కూడా బూస్టర్ డోస్ వేసుకోవడం మంచిది. అందులో ఇది చలికాలం కావడంతో రోగ నిరోధక శక్తి మనలో తక్కువగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు పాటించాలి, శుభ్రత పాటించాలి, సామాజిక దూరాన్ని పాటించాలి, మాస్కులు ధరించాలి. ఇందులోనూ ముసలి వాళ్ళలో రోగ నిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. అటు ముసలి వాళ్ళలో ఇటు పిల్లలలో రోగ నిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. కాబట్టి వారిని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇవన్నీ కూడా పక్కన పెడితే ఇది ప్రయాణాల season. Christmas, Sankranti, new year వేడుకల్లో ప్రతి ఒక్కరూ ప్రయాణాలు ఎక్కువగా చేస్తుంటారు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు కాబట్టి ఈ వేరియంట్ సోకే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు పాటించాలి. మరోవైపు కేరళకు పొరుగు రాష్ట్రమైన కర్ణాటక కూడా అప్రమత్తమైంది. అరవై ఏళ్లు దాటిన వాళ్లకు మాస్కులు తప్పనిసరి అని ప్రకటించింది. కర్ణాటక, కేరళ సరిహద్దుల్లో బందోబస్తును పెంచినట్లు ఆరోగ్య మంత్రి దినేష్ గుండూరావు తెలిపారు. కేరళలో పాజిటివ్ కేసులు అధికమైతే ఆ రాష్ట్ర వాహనాలు కర్ణాటకలోకి రాకుండా పూర్తిగా నిలిపివేయడంతో పాటు ప్రయాణికుల బస్సులను కూడా బంద్ చేస్తామని చెప్పారు. అయితే ఈ జేఎన్ వన్ వేరియంట్ వైరస్ అనేది తొలిసారిగా కేరళలోని ఒక వృద్ధురాలికి సోకింది. కరోనా వైరస్ గతంలో సోకి కోలుకున్న వాళ్లకు, వ్యాక్సిన్లు వేసుకున్న వాళ్లకు కూడా ఇది సోకుతుందని ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలని వైద్య నిపుణులు చెప్తున్నారు. అయితే ఈ వైరస్ వచ్చినప్పుడు జ్వరం, ముక్కు కారడం, గొంతు నొప్పి, తలనొప్పి, కొందరిలో కడుపు నొప్పి కూడా వస్తుంది. ఈ లక్షణాలు పూర్తి స్థాయిలో కనిపించడానికి నాలుగు నుంచి ఐదు రోజుల సమయం పడుతుంది. గత వేరియంట్లతో పోలిస్తే జేఎన్ వన్ ప్రమాదకరమైందని చెప్పడానికి ఇప్పటికైతే శాస్త్రీయ కారణాలు లేవు. పైగా ఆసుపత్రుల్లో చేరాల్సినంత అవసరము కూడా రాకపోవచ్చని చెప్తున్నారు. కాబట్టి ఈ కొత్త వైరస్ జేఎన్ వన్ నుంచి ప్రతి ఒక్కరూ తప్పించుకోవాలంటే తగు జాగ్రత్తలు పాటించాలి. మాస్కులు ధరించండి, సామాజిక దూరాన్ని పాటించండి, తగు జాగ్రత్తలు తీసుకోండి. ఈ వైరస్ అంత తొందరగా వ్యాప్తి చెందకపోయినా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి సోకుతుందని వైద్యులు చెప్తున్నారు. ఇప్పటికైతే ఈ వైరస్ అనేది కేరళలో విజృంభిస్తుంది. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో రెండు వందల అరవై ఐదు కరోనా కేసులు నమోదయ్యాయి. వైరస్ కారణంగా ఒకరు మరణించారు. దేశంలోని యాక్టివ్ కేసుల్లో యాభై శాతం కేసులు కేరళలోనే వెలుగు చూశాయి. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన వివరాల ప్రకారం కేంద్రంలో దేశంలో మొత్తం ఆరు వందల నలభై కేసులు నమోదయ్యాయి. యాక్టివ్ కేసుల సంఖ్య రెండు వేల ఆరు వందల అరవై తొమ్మిది నుంచి రెండు వేల తొమ్మిది వందల తొంభై ఏడు పెరిగింది. గ్రేటర్ హైదరాబాద్లో చాలా రోజుల తర్వాత మళ్ళీ ప్రతి ఒక్కరూ మాస్కులు పెట్టుకొని కనిపిస్తున్నారు. కోవిడ్ కేసులు నెమ్మదిగా పెరుగుతుండడంతో జనంలో కలవరం మొదలైంది. జాగ్రత్తలు పాటించాలని అటు సర్కారు ఇటు వైద్యాధికారులు సూచిస్తున్నారు. కరోనా కొత్త రకం వేరియంట్ జేఎన్ వన్ తెర మీదకు రావడంతో జనం అలర్ట్ అవుతున్నారు. అయితే ఎవరికైనా కరోనా లక్షణాలు ఉంటే మాత్రం తప్పనిసరిగా కోవిడ్ పరీక్షలు చేయించుకోవాలని హైదరాబాద్ వైద్యాధికారులు కూడా చెప్తున్నారు. కేరళలోనే కాకుండా తెలంగాణలో కూడా కరోనా వైరస్ క్రమంగా పెరుగుతూ పోతుంది. ఈ క్రమంలోనే పదిహేను నెలల చిన్నారికి పాజిటివ్గా నిర్ధారణ అయినట్లు నీలోఫర్ వైద్యులు తెలిపారు. నాంపల్లికి చెందిన చిన్నారి జ్వరం, న్యూమోనియాతో బాధపడుతుండగా ఈ నెల పన్నెండున ఆసుపత్రిలో చేర్చారు. తాజాగా కోవిడ్ పరీక్ష చేయగా పాజిటివ్ వచ్చింది. ప్రస్తుతం చిన్నారి ఆరోగ్యం నిలకడగా ఉందని వైద్యులు తెలుపుతున్నారు. దేశం మొత్తంలో జేఎన్ వన్ కలవర పెడుతుంది. దీంతో విమానాశ్రయాల్లో కూడా ప్రయాణికులకు టెస్టులు తప్పనిసరి చేయాలన్న ఆలోచన ప్రస్తుతానికి కేంద్రానికి లేదు. జేఎన్ వన్ కేసులు నమోదవుతున్నా పెద్దగా ఆందోళన చెందాల్సిన పని లేదని ఈ మేరకు నిర్ణయానికి వచ్చారు. వైరస్ తేలికపాటి అనారోగ్యానికి కారణమవుతుందని, ఇంట్లో ఉండి చికిత్స తీసుకుంటే కోలుకోవచ్చని చెప్తున్నారు. ఈ వైరస్ మొదటిసారి పుట్టుకొచ్చిన కేరళలోనే కాదు, దేశం మొత్తంలో ప్రతి రాష్ట్రంలోనూ కరోనా కేసులు క్రమంగా పెరుగుతూ వస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ తగు జాగ్రత్తలు పాటించి అప్రమత్తంగా ఉండండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం జ్యోతి టీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.